హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. రైతుల ఖాతాలలోకి ఒక మూడు పండగ లాంటి శుభవార్తలు అయితే వచ్చాయి. సో నేరుగా ఖాతాలలోకి డబ్బులైతే నాలుగు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు, అలాగే పదివేల రూపాయలు, రెండు వేల మూడు వందల రూపాయల వరకు నేరుగా రైతుల ఖాతాలలోకి అయితే పడబోతున్నాయన్నమాట. సో ఏంటి ఇన్ని రకాల డబ్బులు ఒకేసారి ఎలా పడతాయి, సో ఏంటి విషయం అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పటి నుంచి డబ్బులు అనేది ఖాతాల్లోకి జమ కాబోతున్నాయో పూర్తిగా నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు విషయం అర్థమవుతుంది. సో చాలామంది ఇంట్రడక్షన్ విని థంబ్నెయిల్ చూసేసి సో ఇది ఫేక్ న్యూస్ అని చెప్పేసి వెళ్ళిపోతుంటారు. అలా కాదండి, అసలు వీడియోలో ఏం చెప్తున్నారు, ఏంటి విషయం, అసలు ఏంటి ఈ డబ్బులు ఎందుకు పడుతున్నాయి అనేది మీరు వీడియో మొత్తం చూస్తేనే మీకైతే ఒక అవగాహన వస్తుంది. సో కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే మీకు బ్లాక్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది, పక్కనే బెల్ సింబల్ కూడా ఉంటుంది, దాన్ని ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఒక్కో రైతుకి ఇరవై వేల రూపాయల వరకు బెనిఫిట్స్ అయితే మేము చేకూరుస్తామని చెప్పేసి గత ప్రభుత్వం ఇస్తున్న పదమూడు వేల ఐదు వందల రూపాయలని రైతు భరోసా పథకంలో నుంచి మేము డైరెక్ట్గా దాన్ని పెంచి అన్నదాత సుఖీభవగా పథకాన్ని మార్చి డైరెక్ట్గా రైతుల ఖాతాలలోకి ఇరవై వేల రూపాయల వరకు పంపిణీ చేస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ యొక్క పంపిణీ చేస్తామని ప్రకటించినటువంటి ఆ యొక్క ఇరవై వేల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు కాగా రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేలు. ఈ పద్నాలుగు వేల రూపాయల్లో తొలి విడత కింద ఏడు వేల రూపాయలు విడుదల చేయాల్సి ఉండగా తాజాగా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఒక్క రూపాయి కూడా జమ కాలేదు. అయితే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దసరా కానుకగా అందరికీ కూడా ఊహించని శుభవార్తను ప్రకటించారు. వాటిలో మనకు ముఖ్యంగా చూసుకుంటే వరి ధాన్యం కనీస మద్దతు ధర అనే దానికి ప్రకటించి ఖరీఫ్ ధాన్యం కొనుగోళ్లపై రాష్ట్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేసింది. కామన్ వెరైటీ ధాన్యానికి రెండు వేల మూడు వందల రూపాయలు, గ్రేడ్ ఏ రకానికి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు కనీస మద్దతు ధర చెల్లించాలని పేర్కొంది. రైతు సేవా కేంద్రం, అలాగే ధాన్యం సేకరణ కేంద్రాలు, ఈకేవైసీ వంటి ద్వారా కొనుగోళ్లు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ సీజన్లో ముప్పై ఏడు లక్షల టన్నుల ధాన్యం సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో చూడండి, మనకు వరికి మనకు కనీస మద్దతు ధర అనేది మనకు ప్రకటించారన్నమాట. కామన్ వెరైటీ ధరకు కామన్ వెరైటీకి సంబంధించి ధాన్యానికి సంబంధించి రెండు వేల మూడు వందల రూపాయలు, గ్రేడ్ ఏ రకానికి సంబంధించి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల చొప్పున మనకు ఈ యొక్క కనీస మద్దతు ధర అనేది వరికైతే మనకు కేటాయించి ప్రకటించారనమాట. సో ఈసారి మనకు దాదాపు ముప్పై ఏడు లక్షల టన్నుల ధాన్యాన్ని అయితే సేకరించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఒక టార్గెట్ అయితే పెట్టుకుందని చెప్పేసి మనకు వివరించారు. ఈ యొక్క ధాన్యం కొనుగోళ్లన్నీ కూడా మనకు బయోమెట్రిక్ ఆధారంగా తీసుకుంటారన్నమాట. సో మనకు ఈకేవైసీ చేసుకొని మన ధాన్యాన్ని మన దగ్గర నుంచి కొనుక్కుంటారు. సో ఇవన్నీ కూడా మనకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లకి ఖాతాల్లోకి డబ్బులు అయితే క్రెడిట్ అయిపోతాయి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే సో మన యొక్క కేంద్ర ప్రభుత్వం అనమాట. సో Annadatha Sukhibhava పథకంలో భాగంగా మనకు ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలని మూడు విడతల్లో అయితే ఇస్తుందన్నమాట. ఒక విడతలు రెండు వేల రూపాయల చొప్పున మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారు. అయితే ఈ యొక్క ఆరు వేల రూపాయలు అనేది ఒకేసారి కాకుండా విడతల వారీగా అయితే ఇస్తారు కదా. అందులో భాగంగానే ఈ దసరా కానుకగా మనకు అక్టోబర్ ఐదో తారీఖు పైన మనకు నేరుగా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిదవ విడత డబ్బులను రెండు వేల రూపాయలనైతే ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు చెప్పింది. సో చాలామంది రైతులు అనర్హత ఉండి కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు తీసుకుంటున్నారు. సో ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈకేవైసీ చేసుకోండి, లేకపోతే కఠినంగా మేము శిక్షిస్తాము. మీరు అర్హులైతే ఈకేవైసీ ద్వారా మీ యొక్క అర్హతను ప్రూవ్ చేసుకోండి, అంటే మీ యొక్క ఆధార్ కార్డు ద్వారా మీ యొక్క పిఎం కిసాన్ పథకానికి లింక్ చేసుకోండి, అప్పుడు మేము మిమ్మల్ని అర్హులుగా గుర్తిస్తాము. లేదంటే మిమ్మల్ని ఖచ్చితంగా మేమైతే పట్టుకున్నామంటే మాత్రం మీ యొక్క పేర్లు తొలగించడంతో పాటు మీ దగ్గర తీసుకున్నటువంటి డబ్బులన్నీ కూడా రికవరీ చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు హెచ్చరికలు కూడా జారీ చేసిందండి. అయినా సరే ఇంకా చాలామంది మనకు దాదాపు ఒకటిన్నర నుంచి నాలుగున్నర లక్షల మంది వరకు రైతులు ఇంకా కూడా అనర్హులుగా ఉన్నట్టు కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తించిందనమాట. సో కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి విడత డబ్బులు అనేది విడుదల చేసేదానికి ముందు, విడుదల చేసిన తర్వాత కూడా నెక్స్ట్ విడతకు సంబంధించి వీళ్ళైతే వెరిఫై చేస్తారనమాట. సో వెరిఫై చేసి నేరుగా ఈ యొక్క వెరిఫై చేసిన తర్వాత క్లారిటీగా అయితే చెక్ చేస్తారు. సో చెక్ చేసిన తర్వాత ఎవరికైనా అనర్హత వస్తే వాళ్ళని ఈ పథకం నుంచి తొలగించడంతో పాటు వాళ్ళ దగ్గర నుంచి మనీ రికవరీ చేయడానికి కూడా అయితే మనకు నోటీసులు కూడా జారీ చేస్తారనమాట. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే పద్దెనిమిది విడత డబ్బులు విడుదల చేసే ముందుగా ఒకసారి మీ యొక్క అర్హతను చెక్ చేసుకోండి, కేవైసీ అనేది మీకు అయిందో లేదో చూసుకోండి. సో ఈ కేవైసీ కనుక లేకపోతే మీ దగ్గరలో సిఎస్సి సెంటర్ ఉంటుంది, సెంటర్కి వెళ్ళేసి మీరు ఈ కేవైసీ అయితే లింక్ చేసుకోండి. లేదనుకుంటే ఖచ్చితంగా మీరు మీ మొబైల్ నుంచి ఓటీపీ ద్వారా కూడా మీరు లింక్ అయితే చేసుకోవచ్చు. అంటే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ని పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఆ యొక్క సైట్ అయితే మీరు లింక్ చేసుకోవాలన్నమాట. సో పథకానికి లింక్ చేసుకుంటే మీకు సరిపోతుంది. ఇన్ కేసు ఒకవేళ చేసుకోకపోతే మాత్రం డబ్బులు అయితే రావని చెప్తున్నారు. అలాగే పదిహేడో విడత కనుక మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పదిహేడో విడత మనకు ఎవరికైతే ఇప్పటివరకు క్రియేట్ కాలేదో వాళ్ళు కనుక ఈకేవైసీ చేసుకుంటే వాళ్ళకి పదిహేడు విడతతో పాటు పద్దెనిమిది విడత డబ్బులు కూడా, అంటే రెండు విడతలు కలిపి ఒకేసారి అయితే పడతాయి అన్నమాట. సో ఇక్కడ డబ్బులు వచ్చేసి మనకు దసరా కానుక అయితే అందరి ఖాతాలకు అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వాటైనటువంటి పద్నాలుగు వేల రూపాయల విషయానికి వస్తే మనకు ఎట్టకేలకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో మనకు శుభవార్త చెప్పారండి. సో చాలా రోజుల నుంచి రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో గత ప్రభుత్వం చూసుకుంటే మనకు మే నెలలో వేసేది, అలాగే దీపావళికి ఒక విడతలు వేసేది. సో మొత్తంగా రెండు విడతల్లో మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల ఐదు వందల రూపాయలని విడుదల చేసేది. కానీ ఇప్పుడు చూసుకుంటే మనకు మే నెల మే నెలలో ఎలక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో జూన్ జూలై మనకు వచ్చేసింది, ఆగస్ట్ సెప్టెంబర్, ఇప్పుడైతే అక్టోబర్ కూడా వచ్చేస్తుంది. అయితే ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. కానీ రీసెంట్లీ మనకు ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో అయితే మాత్రం రైతు భరోసా పథకానికి సంబంధించి మేము పేరు మార్చి అన్నదాత సుఖీభవగా చేశాము. సో ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఖచ్చితంగా మేమైతే డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో మొత్తంగా మనకు దసరా పండుగ తర్వాత రైతుల ఖాతాలలోకి మనకు ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే మనకు రెడీ అయితే అవుతుందన్నమాట. సో ఎందుకనంటే మొట్టమొదటగా మనకు ఈ యొక్క విధి విధానాలు ఖరారు చేయాలండి, కొత్త రూల్స్ అయితే విడుదల చేయాలి. సో కొత్త రూల్స్ అనేది విడుదల చేసిన తర్వాత ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది అప్పుడు తేలుతుందన్నమాట. సో కొత్త రూల్స్ అనేది విడుదల చేయకుండా అర్హులను ఎవరో గుర్తించడం అయితే మనకు కష్టం. సో కాబట్టి కొత్తగా రూల్స్ అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. సో ఇప్పటికే కొన్ని రూల్స్ అయితే విడుదల చేసేసారు. అయినా సరే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే కొత్త విధి విధానాలు మేము ఖరారు చేసి ఫైనలైజ్ చేసి అర్హుల లిస్ట్ అయితే మేము విడుదల చేస్తాము. అర్హుల లిస్ట్ అయితే మేము విడుదల చేసిన తర్వాతనే నేరుగా రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయల్లో తొలి విడత కింద మనకు ఏడు వేల రూపాయలు అయితే మనకు విడుదల చేస్తారండి. సో ఈ యొక్క దసరా కానుక తర్వాత అయితే మనకు అందరి ఖాతాలకైతే డబ్బులు వస్తాయి. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతానికి అర్హుల లిస్ట్ అయితే మనకు రిలీజ్ చేస్తున్నారు. సో ఇదే తాత్కాలిక అర్హుల లిస్టే, ఫైనల్ లిస్ట్ అయితే కాదు. వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. సో దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి. ఫర్దర్గా నేను మీకు రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.